See this, ఎగ్జాక్ట్గా ఇలాగే మన లైఫ్లో మనల్ని కూడా తీసేసి ఉంటారు. ఎలా అంటే మనం ఎక్కువగా ఎవరికైతే ప్రిఫరెన్స్ ఇస్తామో, ఎక్కువగా ఎవరినైతే మనం వీళ్ళు మన లైఫ్లో ఉంటే బాగుంటుంది అనిపిస్తుందో, ఎప్పుడైతే ఎవరు వీళ్ళ సజెషన్స్ మనం వింటే బాగుంటుంది అని మన లైఫ్ని మనం ఎప్పుడైతే మౌల్డ్ చేసుకుంటామో, అలాంటి the best persons మన లైఫ్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు మనకి ఏ విధంగా ఉంటుంది అని అంటే చాలా బాధ వేస్తుంది, చాలా డిప్రెషన్కి వెళ్తాం, ఎక్కువ ఓవర్ థింకింగ్ చేసేసుకొని మనం ఏదో అయిపోయినట్టు, ఏదో లాస్ అయిపోయినట్టు మనం ఫీల్ అవుతాం. But God says let them go. ఎందుకు అని అంటే నువ్వు వాళ్ళను మాత్రమే నువ్వు నీ లైఫ్లో ఉంచుకుంటే, but God will replace their places in your life. ఏది వేస్టో ఏది బెస్టో God knows everything. God's plan perfect in our life. ఎప్పుడు కూడా మన జీవితంలోంచి వాళ్ళు వెళ్ళిపోయారని లేకపోతే వీళ్ళు మనల్ని విడిచిపెట్టేశారని చెప్పేసి ఎప్పుడు కూడా don't think lonely. ఎందుకనంటే God have a plan for you and me. Yes, God plans అనేది చాలా వండర్ఫుల్గా ఉంటాయి. వాళ్ళని మీ మధ్య నుంచి తీసేసింది they are waste people అని. సో ఈరోజు చాలామంది కూడా యంగ్స్టర్స్ చేసే పని ఏంటంటే, either maybe it's love and attraction and friendship, ఈ యొక్క రిలేషన్స్లో జరిగేటువంటి సిచ్యువేషన్స్ ఇవి మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. అయితే మన లైఫ్లో కూడా అలా జరిగినప్పుడు మీరు అనుకోవాల్సింది let them go. అయితే మన పట్ల దేవుడు అద్భుతమైన కార్యాన్ని చేయబోతున్నాడు. God will replace their places in your life. So don't worry, keep pray. ఇప్పటివరకు నా వీడియో మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే కింద డిస్క్రిప్షన్లో నా లింక్ పెడతాను, సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా అప్డేట్స్ ఏది పెట్టినా సరే ఫస్ట్ మీకే వస్తుంది. Thank you.